హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు కదా. దేవుని మహాకృపను బట్టి మీరు అందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ప్రతిరోజు మనం దేవునికి అప్పగించుకుంటున్నాం కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి దేవుని మాటలు కొన్ని మనం జ్ఞాపకపరుచుకుందాం. ఖచ్చితంగా వాక్యమైన తండ్రి మనతో ఏది చెప్పినా అది మనకి మేలై ఉంటుంది. అది మీరు వింటారు, నేను వింటాను. మరి ఇలాంటి ఒక అమూలమైన పరిచయం నాకు దక్కడం ఎంతో నేను భాగ్యం అనుకుంటున్నాను. ఈ ఈ ఒక కొద్దిగా మాటలు చెప్పలేని వాళ్ళు అనేకులు ఉన్నారు. అంటే వాక్యం తెలుసు, వాక్యం చదవడం తెలుసు, వాక్యం వివరించాలని తెలుసు, కానీ సమయాన్ని కేటాయించలేక, దేవుని యొక్క సువార్తికుడిగా ఉండలేక అనేక రకాలుగా తప్పుపోతున్న వాళ్ళు అనేకులు ఉండొచ్చు. కొన్ని కొన్ని యూట్యూబ్లో చూస్తున్నప్పటికీ బాధ, దుఃఖం. ఎందుకంటే దేవుని యొక్క సేవ చేయాలి అని అనుకునే దానికంటే దేవుని యొక్క పరిచర్య చేయాలని మీరు ఎందుకు తీర్మానించుకోకూడదు? సో ఇప్పుడు నేను చేస్తున్నది దేవుని పరిచర్యే. ఒకప్పుడు ప్రతి మారుమూల ప్రాంతానికి తీసుకెళ్ళి సువార్త చేయమన్నారు. సువార్త అంటే ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తు సకల జనులు పాప పరిహారం కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, మన పాపాలు తీయబడ్డాయి. ఆయన వందు విశ్వాసం నిలిపిన వారికి మాత్రమే ఈ వాక్యం ఫలిస్తుంది. సో ఆయనే సత్యం, జీవం, మార్గం అని మనం ప్రతి బిడ్డలకి ప్రకటించమన్నాడు. సో ఈరోజు ఏం జరుగుతుంది మీకు తెలుస్తుంది కదా. ఉదయం లెగిసింది మొదలుకొని పుట్టిన థర్డ్ ఇయర్కి వచ్చిన బిడ్డ, సో థర్డ్ ఇయర్కి కూడా రావసరం లేదు, మీకు తెలుసు. ఫస్ట్ ఇయర్ ముగించిందంటే టూ ఇయర్స్ రాబడికే ప్రతి బిడ్డ కూడా మొబైల్ మొబైల్ ఇవ్వకపోతే భయంకరమైన ఏడుపు. అంటే ఇవన్నీ కూడా అపవాది ఏర్పరిచే నిర్ణయాలు. సో దాని వలన మనం దేవుని ఏర్పరిచిన నిర్ణయాల్ని మనం విడిచిపెట్టకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనంగా ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. ఎవరెవరిని పరిశుద్ధ జీవగ్రంథంలో నుండి దేవుడు జ్ఞాపకపరిచి మనతో మాటలు చెప్తాడో, సో ఆ మాటల ప్రకారంగా మనం ముందుకు సాగుదాం. అయితే ముందుగా మనము కలిసి ప్రార్థన చేసుకుందాం, ఓకేనా? అందరూ కళ్ళు మూసుకొని మోకరించండి. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, దయగల తండ్రి, కృపారక్షకుడా, ఆత్మదేవ, సర్వోన్నతుడైన కన్నతండ్రి, మీరు ఉన్నవారు, అన్నవారు, మొదటివారు, కడపటివారు, చూసినవారు, చేసిన వారుగా తరతరాలకి యెహోవా అని చెప్పుచున్న నా ప్రాణప్రభువు నీవే. అయా ఇమ్మానుయేలైన దేవునిగా, అల్ఫయు ఒమేగాగా, ఆమేన్ అన్నవారుగా, వాక్యమై ఉన్న తండ్రిగా మీరు మళ్ళీ తిరిగి నజరేతుడైన యేసుక్రీస్తుగా మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళడానికి సిద్ధపాటు కలిగిన ఈ మాటలు మేము చెప్పుకుంటూ ఒకరినొకరు బలపరుచుకుంటూ ఆ రోజు ఇగో ప్రభా మరి అపొస్తలు పౌలు ఆ అపొస్తలు పౌ అపొస్తలుగా పిలువబడిన ప్రతి బిడ్డల దగ్గర పరిశుద్ధ జీవగ్రంథాలు చేతిలో లేకపోయినా మరి నిశ్చింతంగా నీ మాటలు వాళ్ళ మదుల్లో ఉన్నాయి. వాళ్ళు నరనరాల్లో మూలుగుల వరకు నీ మాటల్ని నాటవేశారు. అదే తత్వంలోని నీ బిడ్డగా మరి ఈరోజు వర్తమానాలు వింటూ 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 లేదా పరిశుద్ధ జీవగ్రంథాన్ని ధ్యానిస్తూ చదువుతూ నడిచేదానికంటే కొద్దిగా మాటలు దేవుని నీ కృపా వాక్యములు ఇతరులకి ఎలాంటి ఒక లోతైన బలమైన మాటలు మీరు వివరిస్తారని నేను ఆశపడుతున్నాను. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తానని యేసుక్రీస్తు యొక్క నామ మహిమార్థమే తప్పక మీరు మాతో మాట్లాడండి. ఏది నీ తలంపో అది మాతో చెప్పండి. ఏది మాకు కొదువై ఉన్నదో ఆ కొదువు మాత్రాన్ని మీరు మాట్లాడి మీరే మహింపరచుకోమని సర్వ సృష్టి అధికారిని యేసునామములో ఈ కొద్దిగా మను మనువులు అడిగి వేడి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి ఈరోజు దేవుని యొక్క నిర్ణయాలను మనం పక్కన పెడుతుంటే ఎలాంటి ఒక సిచ్యువేషన్ జరుగుతుందో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇంతకుముందు బలమైన వర్తమానాన్ని మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. ఖచ్చితంగా యూట్యూబ్లో చూడండి. ఆదాము నుండి కలిగింది కోల్పోయింది ఏంటి, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పొందింది ఏంటో మనం క్లియర్గా అందులో వాక్యం అయితే మనం పెట్టడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మీరు వినండి, విని విశ్వసించండి. వాక్యమైన తండ్రి మనకి ఏది కూడా తప్పుడు మార్గాలు నేర్పడానికి ప్రభువుగా రాలేదు. నీతి మార్గాన్ని నడపడానికి ప్రభు యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకి రావడానికి ఆయన ఇష్టపడ్డాడు. నీ పాపం నా పాపం సమస్త పాప పరిహారం కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి సృష్టికర్తని యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇందులో మనం ఏం చేయాలంటే దేవుడైన యెహోవా వాక్యాన్ని మనం గైకొనాల. అయితే ఇక్కడ ప్రభువు అంటున్నాడు కదా, నా యందు విశ్వాసం నిలిపిడి, తప్పగా మీరు అడిగిందల్లా మీరు పొందుకుంటారు. మీరు నాలోని నా వాక్కు మీలోని ఉంటే మీరు అడిగిందల్లా మీకు నేను అనుగ్రహించుదును. ఎంత గొప్ప మాట కదా. అయితే తండ్రి అంటున్నాడు, ఇవన్నీ కూడా తండ్రి మనకి ఏర్పరిచిన దీవెనలు. ఈ దీవెనల పట్ల మనకి నమ్మకం లేక, అందుకే నేను ఫస్ట్ మాట్లాడాను, ఖచ్చితంగా యూట్యూబ్లో ఉంటుంది, మీరందరూ చూడండి. దేవుడు మాట్లాడించాడు. అయితే ఆదాం ద్వారా కోల్పోయింది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పొందామా? మనం ఏ అధికారంతో మాట్లాడడానికి ఉంది, మనం ఏ అధికారం కలిగి జీవించడానికి మనకు అర్హత ఉందో మరి అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించండి, ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఎలాంటి సిచ్యువేషన్ పెట్టుకున్నా అపవాది మనకు అనేకమైన తలంపులు తీసుకొస్తూనే ఉంటాడు. ప్రతి వారి జీవితంలో కూడా ప్రతి వారికి అనేకమైన వ్యర్థమైన తలంపులు పుడుతూనే ఉంటాయి. అవి కొంతమందికి వ్యభిచార తలంపులు, కొంతమందికి సినిమా తలంపులు, కొంతమందికి సీరియల్ తలంపులు, కొంతమందికి గొడవల తలంపులు, కొంతమందికి అబద్ధాల తలంపులు, కొంతమందికి పొరుగువాడి ఆస్తిని ఎలా కాల కాజేసుకోవాలని తలంపులు, మరి నేను కష్టపడకుండా ఏ రకంగా పోషింపబడాలనే తలంపులు, ఇలాంటివన్నీ వ్యర్థమైన తలంపులు పుట్టించేదే సాతానుడి యొక్క దూతలు. సో ఆ దూతలకు మనం చోటు ఇవ్వకుండా ఉండాలంటే వాక్యమైన తండ్రి అంటున్నాడు, మీరు ఆనందించిడి, మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను, ఆనందించిడి, యెహోవానందే ఆనందించిడి. సో మనం యెహోవానందునే ఆనందించాలి. యెహోవా వాక్కు ధర్మశాస్త్రం అందు మనం విశ్వాసం నిలిపి నడవడం వల్ల ఏంటంటున్నాడు తెలుసా? నీటి కాలువ వారిన నాటబడి తన కాలమందు ఫలించే చెట్టు వలనే ఉంచుతానని. ఎంత గొప్ప మాట. సో నీ ఆయన చేయిదల్లా సఫలపరచును అంటే నువ్వు నీతిమంతుడిగా ఉంటే నీ ద్వారా అనేకులు నీతిమంతులుగా మలచబడతారు. అయితే నీతి తత్వం ఏంటి? సో నీతి తత్వం ఏంటంటే, ఈరోజు మనకి వంద రూపాయలు వస్తుంది. వంద రూపాయల్లోని మనకి యాభై రూపాయలు అవసరం ఉంటుంది. సో మిగతా యాభై రూపాయలు దేవుడు ఎవరో ఒకరికి దాన్ని పెట్టమనో లేకపోతే ఏదో ఒక హెల్ప్ చేయమనో మనకి దేవుడు ఇచ్చి ఉంటాడని మీరు గ్రహించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి రెండో నీతితనం ఏంటంటే, ఆకలి ఉన్నవాడికి మీరు ఆహారం పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నిర్ణయాలు, నిన్ను వలనే నీ పొరుగువాడిని ప్రేమించాలి. పై వస్త్రం అడిగితే కింద వస్త్రం కూడా కలిపి తనకి తృప్తితీరా ఆహారం పెట్టి ఆ బిడ్డని మనం ఆ వస్త్రాలు ఇచ్చి పంపించాలి. ఈయనకి ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇష్టమైన సంకల్పన. మరొకటి ఇంకో మాట ఏమన్నదంటే, పసి పిల్లల వలనే మీ మనసుని నిలుపుకుంటేనే దేవుని రాజ్యాన్ని చూడగలరు అని ప్రభు యేసుక్రీస్తు సెలవిచ్చాడు. అయితే ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియ బిడ్డలారా. మీరు గమనంగా వినండి, వాక్యాలు కాదు వరాలు, దేవుడిచ్చిన వరాలు. వరాలని మనం ఎప్పుడు కూడా లేజీ తత్వంగానో లేదా ఏదో క్యాజువల్గానో మీరు పలకొద్దు దయచేసి. దేవుని వాక్యము అది ఎంతో విలువైనది. ఆదాము ద్వారా కోల్పోయింది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పొందామని మరి ముందుటి వాక్యంలో మనం మాట్లాడుకున్నాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, గమనంగా వినండి. వరాలని మనకి దేవుడిచ్చాడు. అందుకే చూసి నమ్మినవాడి కంటే చూడనమ్మినవాడు ధన్యుడని, ఆవగంధాన్ని విశ్వాసంతో పలికిడి కొండ ఎత్తుబెట్టి సముద్రం ఒడ్డున పారవేయగలరని దేవుని వాక్యము రాయబడ్డది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇందులో మనము మర్చిపోకూడదు. మిమ్మల్ని తలగా ఉంచుతాను, మిమ్మల్ని గొప్ప అధికారులతో ఉంచుదును, మీకు అధికారులతో భోజన బల్ల ఏర్పరచుదును, మీ బిడ్డల బిడ్డ మీ పిల్లల పిల్లలని భోజన బల్ల చుట్టూ ఒలువులు మొక్కల వలనే కూర్చోబెడుదును అన్నాడు తండ్రి ప్రభు యేసుక్రీస్తు. ప్రతి మాట, ఎందుకంటే బలహీనత, ప్రతి మానవుల్లో బలహీనత. అప్పుడే మండుతున్నవాడిగా ప్రార్థన చేస్తాడు. మందిరానికి వచ్చినప్పుడు అప్పుడే ఊగిపోయి ప్రార్థన చేస్తాడు. తర్వాత బయటికి వెళ్తే చల్లారిపోతాడు. బయటవాడు ఏం మాట్లాడుతున్నాడో వీణ కూడా అదే మాట మాట్లాడడానికి ఇష్టపడతాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మంచిగా ప్రతి వారి ద్వారా ఇలాంటి ఒక అమూలమైన వర్తమానం దొరుకుతుందా అంటే దొరకవచ్చు, దొరకపోవచ్చు. నువ్వు వెళ్ళిన ప్రాంతానికల్లా వెళ్తే బిర్యానీ దొరుకుతుందని ఎందుకు అనుకోవాలి? దొరకవచ్చు, దొరకపోవచ్చు. సో ప్రతి నేను సేవలో ఉన్నారు కదా, సేవ చేస్తున్నారు కదా, సేవకులు అనుకోవచ్చు, నేను ఎందుకు ఏంది చూడాలి, ఎందుకు ఏంటి అని అనుకోవచ్చు. కానీ కాదు, డాక్టర్ అనుకోవచ్చు నేనే వైద్యం చేసుకోగలను, కానీ ఆయన చేతులు కాళ్ళు చచ్చిపడిపోతే వేరే వైద్యుడు కావాలి. సో మీ జీవితాల్లో ఈరోజు సేవకులు చూస్తున్నా, విశ్వాసులు చూస్తున్నా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మీరు మాట్లాడేటప్పుడు దేవుడు మీ ద్వారా ఏం మాట్లాడుతున్నారో నేను చూస్తాను, వింటాను, మొరపెడతాను, ఇది కాదా అని మళ్ళీ పరిశుద్ధ జీవగ్రంథాన్ని నేను అనుసరించడం మొదలెడతాను. అందుకే మొదటగా అంటాడు, నా నీతిని నా రాజ్యంని వెతుకుడు అని. ప్రభువైన యేసుక్రీస్తు నా నీతిని నా రాజ్యంని. నీతి రాజ్యము అనేది ఎలాంటిదంటే, నీతి ఇప్పుడు మనం శుద్ధీకరణ హృదయం కలిగి ఏ రకంగా ఉండాలో, నీతిని ఏ రకంగా అనుసరించాలో మరి మనం ఈరోజు ఈ టాపిక్ మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి ఆ నీతి ఎలాంటిది మరి అంటే వస్త్రం దానం చేస్తే సరిపోతుందా అంటే కాదు. నిన్ను వాళ్ళు నీ పొరుగును ప్రేమించాలి. సో నువ్వు ఈరోజు నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, వంద రూపాయలు నీకే సరిపోతాయని నువ్వు అనుకుంటున్నావు. కానీ వంద రూపాయలు నీతో స్నేహితుడికి కూడా సరిపెట్టి నువ్వెంత తగినది తింటావో ఆయన కూడా అంతే తినిపించాలి, స్వార్థపరంగా పెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుని ప్రియ బిడ్డలుగా దేవుని మహిమని మనం అనుభవించాలి, దేవుని ఆత్మని మనం పొందుకోవాలంటే ప్రధానమైనవి కొన్ని మనం దేవుడి రోజు మనతో మాట్లాడతాడు. ముఖ్యంగా మళ్ళీ నీ దృష్టి, నీ యొక్క కనుదృష్టి చాలా వివరమైనది, విలువైనది. సో నువ్వు లోకంలో అన్నీ చూస్తావు, కానీ లోకంలో చూసినప్పుడు స్త్రీ వస్త్ర విధానం పోకపోనా నువ్వు నీ తల్లినో నీ చెల్లినో చూస్తున్నాను, కానీ ఇది ఎలాంటి అపవిత్రమైనది కాదు, ఇది మా కేవలం పసి కందిని నేను చూస్తున్నట్లే చూస్తున్నాను అని అనుకొని నీ ముఖం తిప్పుకోవాలి తప్ప మళ్ళీ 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 చూస్తే నీ కనుదృష్టి ద్వారా అపవాది ప్రారాపణ కలిగిస్తాడు. సో ఆ ఆలోచనకి మీరు చోటు ఇవ్వకూడదు. దేవుని ఆత్మను కావాలంటే అలాంటి వాటికి ఎప్పుడూ కూడా మీరు చోటు ఇవ్వకూడదు. రెండోది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఎవరు వచ్చి అబద్ధముది చెప్పమన్నాడు, అబద్ధమే చెప్పాలి అని అవసరం పుట్టింది అని అన్నా కూడా అది ఎంత అవసరం, అది కోటి రూపాయల ఆదాయం వస్తున్నా కూడా అలాంటి ఒక తప్పులోకి మీరు వెళ్ళొద్దు. ఒకడు ప్రాణ నష్టం కలుగుతుందన్నా సరే దేవుడు అబద్ధం ఆడొద్దన్నాడు. ఎందుకని? అబద్ధం ఆడి నువ్వు శాతానికి చోటు ఇవ్వకూడదు. నిజానికి ఈ సంఘటన ఎక్కడ జరిగింది? ప్రభుని యేసుక్రీస్తు ఉంటున్న పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా ఉన్నాడు కదా. ఇస్కరియోతు యూదా చేస్తున్నదన్నీ దేవుడికి తెలుసు, కానీ దేవుడి దగ్గర కూడా తన అబద్ధము ఆడాడు. సో అందుకే అబద్ధం అనేది చాలా భయంకరమైన టార్చరు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అబద్ధాలను విడిచిపెట్టండి. నేను నమ్ముతున్నాను, పరిశుద్ధ జీవగంధాన్ని పట్టుకున్న వాళ్ళందరూ కూడా అబద్ధాలు ఆడొద్దు. మరి రెండోది ఏంటంటే ఇసుక్కోవద్దు. అయ్యో వీడు ఎందుకు మళ్ళీ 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 వస్తున్నాడు, లేదా సేవకులు వస్తున్నారు, సేవకులు ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తాడు, నువ్వు అంత పెద్ద తోపు కాదు కదా. నీ కన్న తండ్రి ఈ భూమి మీద నీకు పది పదిహేను ఏళ్ళకి వదిలేదు, ఇరవై రెండేళ్ళు పెళ్లి చేసే వరకు నీ తండ్రి నిన్ను పట్టుకునే ఉన్నాడు. మరి జస్ట్ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తల్లిదండ్రులు వస్తున్నప్పుడు ఎందుకు సొనుక్కుంటారు, ఎందుకు ఇసుక్కుంటారు? ఇసుక్కోవద్దు. వాళ్ళు వచ్చినప్పుడు ఆహ్వానించండి. ఇదిగో ఆత్మీయ తల్లిదండ్రులారా, నా దగ్గర ఇదే కలిగి ఉంది, నేను ఇదే పెడతాను, లేదు నా దగ్గర ఏమీ లేదు, కొంచెం ప్రేయర్ చేసి వెళ్ళండి అని మీరు మీరు సిద్ధపాటు కలిగి దేవుని యందు విశ్వాసం. అందుకే ఎవరు వచ్చినా సొనుక్కోవద్దు. తెలియని వాళ్ళు వచ్చినా కూడా మీ దగ్గర నీళ్ళే ఉంటే నీళ్ళు అడిగితే నీళ్ళే ఇవ్వండి, కానీ అలాగని ప్రతి వారిని గుడ్డితనంగా నమ్మొద్దు. మీరు అందుకే ప్రతి యాకోజాముని ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థించండి అని చెప్పాడు. యాకోజామును ప్రార్థించిన వాళ్ళు మనం యాకోబు గురించి మాట్లాడుకున్నామా? మరి యూసఫ్ గురించి మాట్లాడుకున్నాం, అబ్రహాం గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ ముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తు మనకు తెలియచేస్తున్న ఈ విషయాలు. అయితే నేను క్రైస్తవునే కదా, నేను బోధకుడినే కదా, నేను అద్భుతమైన ప్రసంగాలు చేసేస్తాను, వర్తమానాలు తిరిగేసేస్తాను, వర్త పాటలు పాడేస్తాను, I don't care.
ప్రభు అంటున్నాడు, ఇది ముఖ్యమైనవి. ఏంటి? ప్రేమించడం చాలా ఇంపార్టెంట్. ప్రేమ లేకపోతే దేవుడు లేడు మీ దగ్గర. ప్రేమ లేకపోతే దేవుడు మీ దగ్గర ఉండడు. సో అందుకు ప్రేమ కలిగి ఉంటేనే దేవుడు మీతో ఉంటాడు. ఎలాంటి కష్టం కలిగినా, ఎలాంటి బాధ కలిగినా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఒకరోజు లెగుస్తున్నావు అంటే ఏదో ఒకటి దేవుడు నీకు ఏర్పరిచాడు అనేది విశ్వసించండి, ప్రార్థన చేయండి. ముఖ్యంగా విశ్వాసం కలిగి జీవిస్తేనే సమస్తము మనం పొందుకోగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ముఖ్యమైన విషయం విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభు యేసుక్రీస్తు ఇస్తానన్నది ఇస్తాడు. పరలోకం మనకున్నదని నమ్మి బాప్టిజం తీసుకున్నా కదా, మరి భూమి మీద దీనుల్ని దరిద్రుల్ని లేవడెత్తడానికే నేను వచ్చానని అన్నారు కదా, మరి దీనుల్ని దరిద్రులుగా నేను ఉన్నాను, ఇంకా నేను దీవించబడలేను ఎందుకు అని మీరు దిగులు పడొద్దు. దయచేసి ఇక్కడే మీరు మీ హృదయాలని కఠినపరుచుకోవాలి. కఠినమంటే బండరాయి తత్వం కాదు, దేవుని మాటలు కలిగి నమ్మకం విశ్వాసం కలిగిన కఠిన తత్వము కలిగి ఉండాలి. ఇది నా పట్ల జరుగుతుంది. అవును, ఇందులో పరిశుద్ధ జీవగ్రంథంలో నుండి ఏలియా దగ్గరికి వెళ్తే ఏలియా ఏ విశ్వాసంతో ప్రార్థన చేశాడు గుర్తుపెట్టుకోండి. ఏ విశ్వాసంతో పలికాడు? ఇదిగో నేను నిశ్చింతంగా పరలోకపు తండ్రి దైవజనుడిని అయితే ఆ పరలోక అగ్ని వచ్చి దహించింది కాక మీ యాభై మందిని అనబడికి ఆ పరలోక అగ్ని వచ్చి వచ్చి దహించింది కదా. అలా రెండు ట్రిప్పులు జరిగింది, వంద మంది ఇది అయిపోయారు కదా. సో మీరు విశ్వసించండి, సో ఆ నమ్మకం పెట్టుకోండి దేవుని బిడ్డలారా. మరొకటి ఏంటంటే ఇంపార్టెంట్, ఇది కళ్ళములాడకండి, స్వార్థాలు చూపించకండి, తల్లిదండ్రులు దగ్గర ప్రేమగా ఉండండి. ఒకవేళ మిమ్మల్ని అసహించుకుంటూ వాళ్ళకు దూరంగా బతకండి. ఎందుకంటే అబ్రహాము తల్లిదండ్రులు విడిచిపెట్టి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఎలా ఉన్నారా ఏమున్నారా అనేది తెలియకపోవచ్చు, కానీ ఒక ప్రేమ అయితే ఉంది. ప్రేమ ఉంచండి, దగ్గరుండి అసహించుకుంటే దూరంగా ఉండి ప్రేమించండి, మీకు కలిగింది పెట్టండి, నడుచుకోండి. అయితే దేవుని ప్రియబిడ్డలారా, అలాగని విడిచిపెట్టి ఉండొద్దు. దేవుని యందు భయభక్తులు కలిగి మరి నిశ్చయంగా తల్లిదండ్రులు సన్మానించమని ఉన్నది. మరి ఆ వాక్యం కూడా మీరు జ్ఞాపకపరచుకోవాలి. ఒకటి జ్ఞాపకపరచుకొని ఒకటి ఏదో జరిగింది ఏదో వెళ్ళిపోతున్నాం అని కాదు. దేవుని ప్రియబిడ్డలు ఖచ్చితంగా దేవునిలోనూ ఉన్నారు, విశ్వసిస్తారని నేను నమ్ముతున్నాను. మరొకటి ఏంటంటే ముఖ్యమైన మనం నేర్చుకుంటున్నాం, ఇంకా ఎలాంటి ఒక సబుద్ధి కలిగి ఉండాలి. మోహపు తలంపులు వస్తున్నాయి, వ్యభిచార తలంపులు వస్తున్నాయి అంటే కఠినంగా నీవు నీవే అప్పటికి నీ మనసులో అనిపిస్తుంది, బైబిల్ చదవకూడదు, పరిశుద్ధ జీవగ్రంథాన్ని పట్టుకోకూడదు, మొబైల్ చూస్తూ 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 ఏదో. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటప్పుడు పదికి పది బార్లు వస్తే నువ్వు ఒక్కసారి తలంపు కలిగి పరిశుద్ధ జీవగ్రంథాన్ని పట్టుకొని, తండ్రి ఈ తలంపులు నాలో నుండి తొలగించు తొలగించు తొలగించి ఏసు నామములో ఏసు రక్తం చేత ఆ మాటలన్నీ ఆలోచనలన్నీ తొలగించబడాలని మీరు ప్రార్థన చేయండి. తప్పక మీ దగ్గర నుండి కీడు తలంపు పోయి మంచి తలంపులు పుడతాయి, దేవుని యందు విశ్వాసం పెరుగుతుంది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మీ విశ్వాసాన్ని మీరు వ్యర్థంగా ఆలోచించండి. అయితే చూసే దానిలో నుండి కూడా మీరు ఆకర్షణ అవ్వకండి. దేవుడు మన కోసం సమస్తము కలుగ చేశాడు. కలుగ చేసిన దేవుడు మనకన్నీ ఇస్తున్నాడు. అందుకే ముఖ్యమైనది ఏదైనా ఉందంటే దేవుని యందు విశ్వాసం. ఒకటి, అబద్ధములు ఆడొద్దు, వ్యభిచార తలంపులు ఉంచొద్దు, నెక్స్ట్ ఎవరితో కళ్ళెములు చెప్పొద్దు, అపవిత్రమైన మాటలు మాట్లాడొద్దు, వ్యర్థమైన చూపులు చూడొద్దు, వ్యర్థమైన నాలుకి ద్వారా నువ్వు వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు. ఇవన్నీ నిలబెట్టుకొని నిన్ను వాళ్ళని పొరుగు వాడిని ప్రేమించాలి. శత్రువునైనా నువ్వు క్షమించాలి. ఎలాగంటున్నాడు? డెబ్బై ఏడు మార్లు డెబ్బై ఏడు సంవత్సరాలు క్షమించమంటున్నాడు. ఎందుకంటే మన ఆయుష్కాలము అరవదు లేదా డెబ్బదు, అధిక మేల ఉంటే దుఃఖము ఆవేదనే. సో అంతగా మించి ఉండాలని ఈరోజు వాక్యం చూస్తున్న స్త్రీలైనా పురుషులైనా గుర్తుపెట్టుకోండి. ముప్పై ఏళ్ళు గడిచిపోయినాయి అంటే ఇంకో ముప్పై ఏళ్ళే ఉన్నాయి. ఇన్నాళ్ళగా హాఫ్ సెంచరీ జరిగింది, యాభై వచ్చింది, ఇంకొక వందేళ్ళు ఉన్నది, నేను ఏదో ఒకటి చేస్తాను అనే థాట్స్ తీసేయండి. మీరు ఖచ్చితంగా మీ యవ్వన కాలం నుండి ఇదిగో డిగ్రీ అయిపోయిందంటే ఖచ్చితమైన నిర్ణయాలు, జస్ట్ టెన్త్ క్లాస్ అవుతేనే మీ ఖచ్చితమైన తలంపులు నిర్ణయాలు దేవునికి అప్పచెప్పుకోండి, దేవునిలో జీవించండి. తప్పగా దేవుని ఆశీర్వాదాలు మీ పైన ఉంటాయి, మీ బిడ్డల పట్ల ఉంటాయి, మీ కుటుంబాల పట్ల ఉంటాయి. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన ప్రతి మాట మన పట్ల నెరవేరుతుంది. మరి నిజానికి దేవుడైన యేసుక్రీస్తు మనతో మాట్లాడని నేను అనుకుంటున్నాను. ఎలాంటి ఒక తలంపు కలిగి ఉండాలో, ఎలాంటి తలంపులు కలిగి ఉండకూడదో మరి మీరు నేర్చుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీతో పాటు నేను విన్నాను. దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తాను. ఒకవేళ నేను చెడు చూపులు చూడొచ్చు, లేదా చెడు మాట్లాడొచ్చు, లేదా నా జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుడైన యెహోవాని అనుసరించిన దగ్గర నుండి అలాంటి ఒక సిచ్యువేషన్ రాలేదు, రాని లేదు కూడా. వచ్చినా కూడా దేవుని దగ్గర పశ్చాత్తాపం కలిగి ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేశాను. ఖచ్చితంగా మరి దేవుని కృపను మీరు పొందుకోండి. యేసు నామములో ఇది ఈ మాటలన్నీ మీ పట్ల ఫలించిన గాక. పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు యందు విశ్వాసం నిలపండి, ప్రార్థన చేయండి. తప్పగా నీ కృప ఆయన కృపలోనే మీరందరూ వర్ధిల్లి ఆయన సాక్షులుగా యేసు నామములో దీవించబడిన గాక. ఈ మాటలు కొద్దిగా మాటలు యేసుక్రీస్తు నామానికి మహిమ ఘనత యుగములు చెల్లిన గాక. ఆమేన్, ఆమేన్. ఆ ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టి అధికారుడైన నా ప్రాణరక్షకుడా, నిత్యుడు వగు తండ్రి, భూమి మీద ఏ రకంగా జీవించాలి? చిన్నపిల్లలు స్వబుద్ధి కలిగి అన్నావు, అబద్ధాలు ఆడకూడదన్నావు, వ్యభిచార తలంపులు కలిగి ఉండకూడదన్నావు, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించమన్నావు, శత్రువునైనా క్షమించమన్నావు. ఇలాంటి ఒక తలంపులు కలిగి ఉంటే దేవునిలో ఎదుగుతాం, దేవుని మహిమను మేము చూస్తామని మీరు సాక్ష్యం ఇచ్చారు. విశ్వాసం కలిగి పలికిన యెడలను సమస్తం కొండ ఎత్తుపెట్టి పారవేయగలరని మీరు మాట్లాడారు. మరి ఈ వాక్యంలో వింటున్నవారు, ప్రార్థిస్తున్నవారు సమస్త ఆ బిడ్డలకందరికీ నీ నీ కృప కలిగిన హస్తాన్ని ఉంచి ముట్టండి. వారిలో నుండి ప్రతి బాధని చింతని దూరపరచండి. నీ నామానికి మహిమకరంగా సాక్షులుగా నిలబెట్టి మీరే దీవించి మహింపరచుకోమని నా ప్రాణప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. Hallelujah. God bless you, God bless you, God bless you.